కొత్తిమీరని కూడా హార్వెస్ట్ చేసేద్దామండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా అవసరానికి తగినట్టుగా కోసాను. ఈ పక్క గ్యాప్ అంతా కూడా అదే అనమాట. ఇంకా మొత్తం తీసేద్దామండి, పచ్చడి చేస్తాను దీంతో. టైం అయిపోయింది అనమాట. ఆల్రెడీ వేరే కంటైనర్లో కూడా నేను విత్తనాలు వేసాను. అవి కూడా చక్కగా పది రోజుల లోపు చక్కగా మొలకలనే వచ్చేసేయండి. శీతాకాలం కొత్తిమీర చాలా సింపుల్గా అనమాట. అంటే మిగతా సీజన్స్తో పోలిస్తే కష్టం లేకుండా పెంచొచ్చు అనమాట. శీతాకాలం జర్మినేషన్ రేట్ అది బాగుంటుంది, హెల్దీగా పెరుగుతుంది అనమాట. మంచి స్మెల్ అండి. పక్కకు వచ్చేసరికి రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఇలాంటివి ఏమీ లేకుండా చక్కగా పశువుల ఎరువుని మాత్రమే ఉపయోగించి ఆర్గానిక్గా మనం గ్రో చేసుకున్నాం కాబట్టి ఆ తాజాదనం, ఆ టేస్ట్ అంతా ఇంకా డబుల్ ఉంటుందన్నమాట. చిన్న చిన్న టిప్స్ మనం విత్తనాలు వేసిన దగ్గర నుంచి అవి మొలకలు వచ్చి మనం వాటర్ చేయటం, హార్వెస్ట్ తీసుకునే వరకు కూడా కొన్ని టిప్స్ అనేవి మనం పాటిస్తూ ఈ కొత్తిమీరని పెంచుకోవాలన్నమాట. ఇంతకుముందు కొత్తిమీరని ఎలా గ్రో చేసుకోవాలి, మనం ఎలాంటి టిప్స్ పాటిస్తే ఇంత హెల్తీగా కొత్తిమీర అనేది వస్తుంది చక్కగా మనకు వన్ మంత్లోనే అని చెప్పి నేను ఒక ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేశాను.